నమస్కారం, Rudra News కు స్వాగతం. సిద్దిపేట జిల్లా అక్కన్నపేట మండలం గోవర్ధనగిరి గ్రామంలో జనవరి 30, 2025 నాడు మహాత్మాగాంధీ గ్రామీణ ఉపాధి హామీ పథకంలో భద్రతా ప్రమాణాలను పాటించకపోవడంతో మట్టిగుట్ట కూలిపడి ఇద్దరు మహిళలు మృతి చెందగా ఐదుగురు తీవ్రంగా గాయపడ్డారని, మృతులలో కందారపు సరోజన 58 సంవత్సరాలు, మమత 35 సంవత్సరాలు తల్లి కూతుళ్లు ఉండగా, గాయపడిన వారిలో వలవోజు మణెమ్మ, ఇంద్రాల స్వరూప, ఇంద్రాల రేణుక, తాటికొండ విమల, గౌడ వెంకటయ్యలు ఉన్నారని అన్నారు. మానవ హక్కుల వేదిక నిజ నిర్ధారణ కమిటీ పరిశీలనలో భద్రతా ప్రమాణాల అసమర్థత నిర్వహణ ఈ ప్రమాదానికి కారణమని తెలిసిందని అన్నారు. పని మేనేజర్లు, ఫీల్డ్ అసిస్టెంట్లు, పంచాయతీ అధికారులు నిర్లక్ష్యంగా వ్యవహరించడంతోనే ఈ ఘటన చోటు చేసుకుందని కమిటీ అభిప్రాయపడింది. బాధ్యులపై క్రిమినల్ కేసులు నమోదు చేసి మృతుల కుటుంబాలకు తక్షణమే కేంద్ర ప్రభుత్వ పరిహారంతో పాటు రాష్ట్ర ప్రభుత్వం వారు 10 లక్షల రూపాయల నష్టపరిహారం చెల్లించాలని మానవ హక్కుల వేదిక డిమాండ్ చేసింది. అదేవిధంగా చౌటపల్లి, తోటపల్లి, జనగామ గ్రామాల్లో 124 ఎకరాలను ఇండస్ట్రియల్ పార్కు కోసం భూసేకరించాలని తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ప్రతిపాదించడంతో స్థానిక రైతులు తీవ్ర ఆందోళన వ్యక్తం చేస్తున్నారని, వారి హక్కులను, అభిప్రాయాలకు వ్యతిరేకంగా వందలాది మంది చిన్న సన్నకారు రైతుల జీవనాధారమైన భూములను బలవంతంగా భూసేకరణ ఆలోచన ప్రజా వ్యతిరేక చర్య అని రైతులు అభిప్రాయపడ్డారు. భూసేకరణ తక్షణమే నిలిపివేయాలని, రైతుల అభిప్రాయాలను పరిగణనలోకి తీసుకోవాలని, వ్యవసాయ భూములకు ప్రత్యామ్నాయ ప్రదేశాలను పరిశీలించాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. భూమి రైతుల హక్కు అని, దానిని బలవంతంగా స్వాధీనం చేసుకోవడం అప్రజాస్వామిక చర్య అని మానవ హక్కుల వేదిక స్పష్టం చేసింది. ప్రభుత్వం వెంటనే స్పందించి రైతులకు న్యాయం చేయాలని స్పష్టం చేశారు. ఈ కమిటీలో ఉమ్మడి కరీంనగర్ జిల్లా ప్రధాన కార్యదర్శి అడ్వకేట్ పందిళ్ల రంజిత్ కుమార్, సభ్యులు కొయ్యడ కొమరయ్య, ముక్కెర సంపత్ కుమార్, ఎగ్గోజు సుదర్శనాచారి, కన్నూరి సదానందం, సమ్మెట అచ్యుత్, కొంటు రాజేందర్, ఇంజం చైతన్య తదితరులు ఉన్నారు.
10 ఫిబ్రవరి 2025 నాడు గోవర్ధనగిరి గ్రామము అక్కన్నపేట మండలము సిద్దిపేట జిల్లాలో మానవ హక్కుల బృందం కరీంనగర్ ఉమ్మడి కరీంనగర్ జిల్లా బృందం పర్యటించడం జరిగింది. ముఖ్యంగా గోవర్ధనగిరి గ్రామంలో జరిగినటువంటి పెను విషాదంపై మానవ హక్కుల బృందం తన నిజ నిర్ధారణ కమిటీని వెలుగులోకి తీసుకురావడానికి ప్రత్యక్షంగా బాధిత కుటుంబాలను పరామర్శించి సంఘటనా స్థలంలోకి వెళ్ళి అసలు ఏం జరిగిందని తెలుసుకునే ప్రయత్నం చేయగా, వాస్తవానికి పని యోగ్యత లేనటువంటి, కేవలం ప్రభుత్వ భూమి అనే ఒకే ఒక కారణాన యోగ్యత లేనటువంటి ఒక గుట్టకు ముక్కలుగా ఉన్నటువంటి అతిపెద్ద బండరాళ్ల దగ్గర విధులను నిర్వర్తింపజేసి పెను ప్రమాదానికి గురి చేసేలాగా ప్రభుత్వం నిర్లక్ష్యంగా వ్యవహరించింది. అధికారుల తీరు కూడా ఇందులో చాలా లోపభూయిష్టంగా కనబడుతోంది అనేది మానవ హక్కుల కమిటీ ద్వారా మేము గుర్తించడం జరిగింది. ఇద్దరి మరణానికి, ఐదుగురికి తీవ్రమైనటువంటి గాయాలు కల్పించి ఈ రకమైనటువంటి దుస్థితికి 7 కుటుంబాలలో తీరని చిచ్చుగా, మంటగా, ఆవేదనగా పిల్లల్ని అనాథలు చేసేటువంటి పరిస్థితుల్లో ఈ రోజున గ్రామం మొత్తం కూడా విషాద ఛాయలు అలుముకునేలాగా ఈ ప్రభుత్వ తీర్లు అధికారుల పక్షం వైపే ఉన్నట్టుగా కనిపిస్తోంది. అతి స్వల్ప స్థాయిలో ఉన్నటువంటి ఫీల్డ్ అసిస్టెంట్ను మాత్రమే సస్పెండ్ చేసి చేతులు దులుపుకుంది. ఈనాటికి ఎవరు కూడా పొలిటికల్గా ఎజెండా మాట్లాడుతున్నారు తప్పితే బాధితులకు సంక్రమించినటువంటి వారికి రావాల్సినటువంటి ఎక్స్గ్రేషియా, దానికి తోడు జిల్లా యంత్రాంగంగా జిల్లా కలెక్టర్ వారి ప్రత్యేక నిధుల నుంచి డిజాస్టర్ ఫండ్లో నుంచి కూడా బాధితులకు ప్రతి కుటుంబానికి కూడా 5 లక్షల రూపాయలు వారికి తక్షణమే రిలీజ్ చేసి బాధిత కుటుంబాలకు అండగా నిలవాల్సిందిగా మానవ హక్కుల తరపున మానవ హక్కుల ఉల్లంఘనకు చర్యలుగా బాధ్యతలుగా ఉన్నటువంటి అధికారుల తీరును ఎండగడుతూ వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని నేటి ఈ కరీంనగర్ ఉమ్మడి జిల్లా ప్రత్యేకంగా ప్రభుత్వానికి సూచించడం అనేది. అట్లాగే సమీపంలోని చౌటుప్పల్ గ్రామానికి సంబంధించి కన్నెపల్లి మండలంలో ప్రభుత్వం ద్వారా ఇండస్ట్రియల్ పార్క్ కొరకు ఆలోచనగా 124 ఎకరాల ప్రతిపాదిత భూసేకరణలో అనేకమైనటువంటి దిగ్భ్రాంతి పరిచేటువంటి అంశాలు మాకు వెలుగులోకి వచ్చాయి. చాలా చిన్న సన్నకారు కంతంలో 3 గుంటలు 4 గుంటలు ఉన్నటువంటి సన్నకారు రైతుల నుంచి వారిని శాశ్వతంగా భూమి నుంచి, వారి ఉపాధి నుంచి, వారి ఉనికి అస్తిత్వాన్ని లేకుండా చేసి ఈ రోజున ప్రభుత్వం ల్యాండ్ అక్విజిషన్ చేపట్టడం అనేటువంటిది సమంజసంగా కనబడట్లేదు. ప్రత్యామ్నాయంగా గతంలో చేసినటువంటి సర్వేల ఆధారంగానే మండల హెడ్ క్వార్టర్లో భూములను సేకరించి అన్నింటికీ ఉపయోగకరంగా ఉండే విధంగా పారదర్శకమైనటువంటి అభివృద్ధి ఈ రాష్ట్రంలో కొనసాగించాలని చెప్పి మరీ ముఖ్యంగా కోరుకుంటూ, ఆలోచన విధానాల్లో ప్రభుత్వాలలో అనేకమైన మార్పులు వస్తున్న సందర్భంలో వీలైతే తప్పనిసరిగా భూములు తీసుకునే క్రమంగా ఉండేది ఉంటే చట్ట నిర్దేశితమైనటువంటి చట్ట సెక్షన్లలో ఉన్నటువంటి భూసేకరణ ప్రక్రియలో భాగంగా ఆ భూములను లీజుకు తీసుకొని వారి యాజమాన్య హక్కులను కాకుండా భూమిని సద్వినియోగపరచుకుంటూ తిరిగి అటువంటి ఆ భూమిని నిరుపయోగం మారిన సమయంలో ఆ భూమిని తిరిగి రైతులకు అప్పచెప్పి వారికి హక్కున చేర్చుకొని రైతులకు భరోసా కల్పించాలని ఈ ప్రభుత్వానికి మానవ హక్కుల ఉమ్మడి కరీంనగర్ జిల్లా శాఖ ద్వారా మేము కోరనైనది.
వర్ధిల్లాలి మానవ హక్కుల వేదిక, వర్ధిల్లాలి మానవ హక్కుల వేదిక.
వర్ధిల్లాలి, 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 వర్ధిల్లాలి.